హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు నేను నేను మీకు ఏం చూపించాలనుకుంటున్నానంటే పన్నీర్ మసాలా కర్రీ. పన్నీర్ మసాలా కర్రీ ఎలా చేసుకునేది అయితే చాలా సింపుల్గా మీకు నేను చూపించాలనుకుంటున్నాను. ముందుగా అయితే ఒక ఒక ఎర్రగడ్డ, మూడు టమాటాలు అయితే తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. గ్యాస్ ఆన్ చేసి కడాయిలు పెట్టి కొద్దిగా నూనె వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ, టమాటా, ఒక పది పదిహేనుగా జీడిపప్పులు తీసుకున్నాను. ఒక చిన్న సైజు తెల్లగడ్డ అయితే చిన్నది ఒకటి తీసుకొని వేసుకున్నాను. అండ్ అల్లం అల్లం కొద్దిగా తీసుకొని లైట్గా కొంచెం దోరగా వచ్చేదాకా, లైట్ కలర్ మారేదాకా అయితే వేయించుకుంటున్నాను. చూడండి, లాస్ట్కి అయితే ఇలా రావాలా. ఇలా వచ్చేసరికి మనం స్టవ్ ఆఫ్ చేసి ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ రెండు వందల గ్రాములు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసరికి వేరే బండ్లు ఒకటి తీసుకొని గ్యాస్ మీద పెట్టుకున్నాను. కొంచెం నెయ్యి, ఒక రెండు స్పూ రెండు స్పూన్లు అయితే నెయ్యి తీసుకున్నాను. నెయ్యి బాగా వేడైన తర్వాత మన పన్నీరు చిన్న మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ముక్కలుగా కట్ చేసుకొని పన్నీర్ అయితే వేయించుకోవాలి లైట్గా. చూడండి, మంట స్లిమ్లో పెట్టుకొని లైట్గా అయితే వేయించుకోవాలి. చూడండి, ఇలా అయితే వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలా. కొంచెం నూనె వేసుకొని ఒక మూడు లవంగాలు, ఒక రెండు ఏలగలు, కొంచెం పట్ట వేయండి. ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా లైట్గా అయితే వేగనివ్వాలా. దీంట్లోకి వచ్చేసరికి ఇది వచ్చి కస్తూరి మేతి అండి, ఇది కొంచెం వేయండి. వేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టమాటా ఎర్రగడ్డ, ఆ పేస్ట్ అయితే వేసుకోవాలా. మంట అయితే సిమ్లో పెట్టుకోవాలండి. ఒక మూడు అయితే పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని మనం అయితే బాగా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా వచ్చేసరికి మనం మంట సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి, హైలో అయితే పెట్టొద్దు, సిమ్లోనే పెట్టుకోండి. ఒక రెండు నిమిషాలు కలిపెట్టి మూత అయితే పెట్టేసిండి. రెండు నిమిషాల తర్వాత తీస్తే ఇలా అయితే వస్తుంది. కొంచెం నూనె బయటకు వచ్చి ఉండాలా, అప్పుడు మనకి మసాలా బాగా వేగినట్టు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు, కారం కారం అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. కారం తినేవాళ్ళైతే ఇంకొంచెం మీకు సరి మీకు సరిపడా కారం అయితే వేసుకోండి. ఇప్పుడైతే బాగా మూడింటిని బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం. చూడండి, ఇప్పుడైతే బాగా మసాలా అయితే వేగిపోయింది. దీన్ని ఒకసారి కలుపుకొని దీంట్లో ఒక గ్లాస్ నీళ్ళు నీళ్ళు అయితే పోసి బాగా కలిపెట్టండి. బాగా కలిపెట్టేసి మూత పెట్టేద్దాం. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే తీస్తే అయితే ఇలా అయితే వస్తుంది. ఇప్పుడైతే మసాలా అయితే మనకు బాగా ఉడికిపోయి ఉంది. దీంట్లోకి వచ్చేసరికి మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా పన్నీరు, ఆ పన్నీర్ అయితే వేద్దాం. పన్నీర్ వేసి బాగా కలుపుకోవాలి. కలిపి దీంట్లో ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర వచ్చి వేయించిందండి, వేయించి పొడి చేసి పెట్టుకున్నాను, అదొక అర స్పూన్ వేసాను. అర స్పూన్ వేసి బాగా కలిపి అయితే బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసేయాలి. ఒక రెండు నిమిషాలు బాగా ఉడకాలి. ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని మళ్ళీ మళ్ళీ అయితే మూత పెట్టేద్దాం. కొత్తిమీర వేసి బాగా కలుపుకొని ఒక నిమిషం అయితే మూత పెట్టేస్తే మనకైతే బాగా రెడీ అయిపోతుంది కూర. చూడండి, ఫైనల్గా అయితే కూర అయితే రెడీ అయిపోయింది. పన్నీర్ మసాలా కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే దీన్ని ఇంకో గిన్నెలో తీసేసుకుంటే మన కూర అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పన్నీర్ మసాలా ఎలా